ఎన్నిక జరగకపోతే అధికారిది బాధ్యత అక్కడ.
హ్మ్.
ఎన్నిక జరగకపోతే అధికారులే ఇన్ఛార్జీలు.
అంటే ఇవి కూడా ఒక్కోసారి ఏకగ్రీవాలు అవుతుంటాయి కదా సార్.
అదే అనేది ఏకగ్రీవాలే అవుతాయి అవతల పోటీకి సరిపడా లేకపోతే.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు సొసైటీ అంటే ఒక వంద మంది సభ్యులు ఉన్నారు లేదా ఐదు వందల మంది సభ్యులు ఉన్నారు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎవరు చేసినా సరే యాజ్ ఫర్ ఆర్బీఐ నామ్స్ చేయాలి, లేకపోతే క్రిమినల్ కేసులు పెడతారు ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. అవును.
ఇందులో ఎక్కడా ఇదేముండదు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కదంటే కాగితం ఇయ్యి అంటారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఏం లేదు ఇక్కడ.
హ్మ్.
కోఆపరేటివ్ సొసైటీస్ అనేటటువంటిది ఖచ్చితంగా కోఆపరేటివ్ సొసైటీస్ కానీ కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ ఖచ్చితంగా రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం నడవాలి.
హ్మ్. అవును.
లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేసే అధికారం ఎప్పటికి ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎగ్గొట్టేయి ఉండవని నేను చెప్పను, ఎగ్గొట్టేయి ఉంటాయి, వాళ్ళ మీద కేసులు ఉంటాయి, వాళ్ళది స్వాధీనాలు ఉంటాయి.
హ్మ్. అవును.
ఇవన్నీ ఒక నిరంతర ప్రాసెస్.
అవును.
ఇది టోటల్ ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయడానికి ఉండదు అంటున్నా నేను.
హ్మ్. హ్మ్. అదే. కానీ ఒకటి సార్, రాజ్ రాజకీయ కోణంలో చూసినప్పుడు ఒక లిక్కర్ స్కామ్ వ్యవహారం ఓకే, అది అయిపోయింది, తేలిపోయింది అని నేను అన్నగాని ఆ, మొన్నటి వరకు చూ ఉన్న స్పీడ్ చూసుకుంటే ఇప్పుడు కాస్త తగ్గింది.
ఇది ఒక ఆర్గనైజ్డ్ ఉండదు.
ఓకే, అది చట్టం తన పని తాను చేసుకుపోద్ది అనుకున్నట్టు. ఈ లోపల ప్రజల్లో ఉండడానికి ఇలాంటి కుంభకోణాలను తెర మీద తీసుకొస్తున్నారు. అంటే వన్ బై వన్ మొన్న ఆ మధ్యన ఏదో ఇసుకదేదో వస్తుందని అనుకున్నాను నేను యాక్చువల్గా. మధ్యలో ఇసుకలో భారీ కుంభకోణం జరిగింది, అది కూడా కోట్ల రూపాయలు ఏదో చెప్పారు, ఆ ఐదు వందల కోట్లు ఎంత అన్నట్టున్నారు. కానీ చూస్తే ఏకంగా ఆరు వేల కోట్లు. అంటే రాజకీయంగా ఏ తరహా ప్రయోజనం పొందడానికి ఇలాంటివి తెర మీద తీసుకొస్తున్నారు అనుకోవాలి ఇంకో కోణంలో.
అట్లేం లేదండి. బేసిక్గా ఏంటంటే నిరంతరం ఒక నెగిటివ్ టాక్ క్రియేట్ కావాలి. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే
ఉమ్.